మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు శేషగిరిరావు గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్తే అమ్మా.
గురుగారు, మనం చేసే ఈ నక్షత్రాల సిరీస్లో ముఖ్యంగా ఇప్పుడు కృత్తిక నక్షత్రం గురించి, అసలు వీళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయంటారు గురుగారు?
తప్పకుండా. కృత్తిక నక్షత్రం వచ్చేప్పటికి ఏంటంటే మొదటి పాదం ఒకటి మాత్రం మేషరాశిలో ఉంటుంది. సో కృత్తిక 2, 3, 4 పాదాలు మాత్రం వృషభ రాశిలో ఉంటాయి. సో అందుకని ఇక్కడ కృత్తిక ఏదైతే నక్షత్రం మీద ఒకటో పాదం వరకే కుజుడి యొక్క ప్రభావం ఉంటుంది. మిగతా 2, 3, 4 పాదాల మీద వృషభ రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి శుక్రుడి ప్రభావం అనేది ఉంటుంది. అసలు ఓవరాల్గా మరి వీళ్ళ యొక్క లక్షణాలు ఏంటి, ఎలా ఉండొచ్చు అంటే ఈ కృత్తిక ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం కొంత దైవిక చింతన అనేది ఉంటుంది. కోపం ఎప్పుడు అవసరమో అంటే మేషరాశి వాళ్ళందరికీ కోపం అనేది ఎంతో కొంత ఉంటుంది. కానీ ఈ కృత్తిక నక్షత్రం ఒకటో పాదం వచ్చి గురుడు క్షేత్రంలో పడుతుంది అనమాట, అంటే నవాంశలో. సో దానివల్ల ఏంటంటే వీళ్ళ యొక్క కోపానికి ఒక ఆలోచన అనేది ఉంటుంది. అంటే ఎప్పుడు బరస్ట్ అవ్వాలో అప్పుడే అవుతారు తప్ప ఊరికూరికే అనేది కొద్దిగా తక్కువగానే చెప్పటం అనేది అయితే ఉంటుంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఎలాంటి మార్గం పట్టినప్పటికీ కూడా అంటే ఒక్కోసారి కొన్నిసార్లు ఏమంటాం అధర్మంలోకి వెళ్ళొచ్చు, కానీ మళ్ళీ పక్క నుంచి ధర్మ పాలన అనేది కూడా, అంటే ఇక్కడ అన్యాయంగా ఒక 10 రూపాయలు మనం ఆర్జన చేయాల్సాం అనుకోండి, కానీ కనీసం ఒక 2 రూపాయలు మళ్ళీ ఏ దేవాలయాలకు ఇవ్వటం, వృద్ధాశ్రమాలకు ఇవ్వటం, అలా కొన్ని మంచి లక్షణాలు కూడా ఉంటాయి. వాళ్ళ పాపం ఏదైనా ఉంటే అది కొంతవరకు ప్రక్షాళన అవ్వడానికి. కానీ 2, 3, 4 పాదాలు అనేది ఇంకొద్దిగా విలక్షణమైనవి. సో రెండో పాదం వాళ్ళకి వచ్చేప్పటికి ఏంటంటే కొద్దిగా చిన్నప్పటి నుంచి కష్టపడే స్వభావం ఉండటం, తర్వాత ఎడ్యుకేషన్లో వాటిల్లో కూడా మొదట కొంత ఇబ్బందులు ఎదుర్కోవటం. అంటే ఎప్పుడైతే పాదం పెరుగుతున్న కొద్దీ వీళ్ళకి యొక్క మొదటి జీవితం అనేది కొద్దిగా సాఫీగా సాగదు, కొంత ఒడిదుడుకులు ఉంటాయి బాల్యము ఆ వ్యవస్థలోకి వచ్చేప్పటికి. అందులో తండ్రి గారి జాతకం బలంగా లేకపోతే ఈ రవిలో రాహు వచ్చినప్పుడు కానీ రవిలో శని వచ్చినప్పుడు, అంటే కృత్తికానప్పటికీ రవి నక్షత్రం అది. సో వాళ్ళకి దశల్లో ఒకప్పుడు ఏమవుతుందంటే అది పుట్టిన మొదట్లోనే రవిలో రాహు రవిలో శని వస్తే వాళ్ళ నాన్నగారికి కొంత అనారోగ్యం చేయటం. సో అందుకని ఒక్కోసారి నాన్నగారి పరంగా కూడా కొంత వ్యతిరేకత అని చెప్పాలి. ఎందుకంటే మనకి జాతకాల్లోకి వచ్చినప్పటికి ఏంటంటే ఈ రవి ఎవరైతే ఉంటాడో ఆయన పితృకారకుడు. సో ఈ కృత్తిక నక్షత్రం అనేది రవి నక్షత్రం. సో అందుకని తండ్రి మీద కూడా ఎంతో కొంత ప్రభావం చూపించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ మనం ఏదైనప్పటికీ కూడా ఈ లక్షణాలు విధానంలోకి వచ్చేప్పటికి ఏంటంటే కృత్తిక రెండో పాదంకి వచ్చేప్పటికి కొద్దిగా శ్రమతో కూడిన జీవితం రావటం, మూడో పాదానికి కూడా ఇంచుమించు శ్రమతో కూడిన జీవితం రావటం అనేది ఉంటుంది. నాలుగోది మాత్రం కొద్దిగా ఈజీగా వెళ్ళటం అనేది అయితే ఉంటుంది. సో కృత్తిక నక్షత్రం అనేది ఎప్పటికైనా కూడా మొదట ఏ పాదమైనప్పటికీ కూడా ఎంతో కొంత మొదటి 30 ఏళ్ళు కూడా కొంత ఒడిదుడుకులు ఉంటాయి. తర్వాత తర్వాత నుంచి జీవితంలో బాగా సుఖపడటం అనేది అయితే ఉంటుంది. కానీ బాల్యంలో కొంతవరకు ఇబ్బందులు ఎదుర్కొనడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
గురుగారు, ఈ నక్షత్రం ఉన్న విద్యార్థుల లక్షణాలు ఎలా ఉంటాయి? వీళ్ళు పై చదువులు చదవాలంటే ఏవి చదువుకుంటే బాగుంటుందని?
రైట్. కృత్తిక ఏదైతే ఒకటో పాదం ఉంటుందో వీళ్ళు ఏదైనప్పటికీ కూడా ఎడ్యుకేషన్ సంబంధించిన చదువులన్నీ కూడా పనికొస్తాయి. అంటే ఇప్పుడు సపోజ్ బీఈడి చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. అలా బోధనా రంగానికి సంబంధించినవి కానీ, లేదా మన ప్రిన్సిపాల్ ఇలా ఏదైనా సరే ఏదైనా బోధనా రంగంతోనే ముడిపడి ఉంటుంది. సో అలా బోధనా రంగానికి సంబంధించిన వాటిలో బాగా రాణించడానికి ఉంటుంది. తర్వాత వీళ్ళకి ఏదైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇప్పుడు మనం దేవాలయ వ్యవస్థ కూడా ఇలాంటి వాటన్నిటికీ కూడా వీళ్ళు బాగా రాణించడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఈ పంటలు, పొలాలు ఇలాంటి వాటికి సంబంధించిన అంటే అగ్రికల్చర్, సో అలాంటి చదువులు చదవడానికి కూడా ఎక్కువగా రాణింపు కలగడానికి ఉంటుంది. సో అది మొదటి పాదం. అదే రెండో పాదం వచ్చేప్పటికి ఏంటంటే వీళ్ళు శనితో కూడా ముడిపడి ఉంటుంది కాబట్టి ఏదైనా సరే శారీరకంగా కష్టపడే వాటికి ఎక్కువగా అలాంటి చదువులు, సో ఆ రకమైన చదువులు చదివినట్టయితే కనుక బాగా రాణించడానికి ఉంటుంది. అంటే ఇప్పుడు ఒక ఎలక్ట్రీషియన్ అయ్యామనుకోండి, శారీరకంగా శ్రమ పడాలి, అవి తీసి ఇవి తీసి, సో అలా మనం పంపులర్స్ అంటాం. ఇలాంటి వాళ్ళ పంపులు ఏదైనా సరే శారీరకంగా కూడా కొంత శ్రమపడే వృత్తులు ఏవైతే ఉంటాయో అలాంటి వాళ్ళకి రెండో పాదం అనేది కృత్తిక రెండో పాదం, అలాంటి వాళ్ళకి కలిసి వస్తుంది. మూడో పాదం అనేది ఏదైతే ఉంటుందో కొద్దిగా మనం మెంటల్లీ కొద్దిగా కష్టపడాలంటే ఎక్కువగా ఆలోచించాల్సిన పనులు ఏవైతే ఉంటాయో, ఆలోచించి తీసుకోవాల్సిన నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అలాంటి వాళ్ళకి మూడో పాదం. మూడో పాదం వాళ్ళు ఎక్కువగా గవర్నమెంట్ వాటిల్లో కూడా రాణించడానికి అవకాశం ఉంటుంది. కనుక ప్రభుత్వ ఉద్యోగాల పరంగా ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే, అంటే వాళ్ళు నెమ్మది నెమ్మదిగా ఈ ప్రభుత్వ ఉద్యోగాల కన్నా కూడా ప్రైవేట్ ఉద్యోగాల వైపు మొగ్గు చూపే వాళ్ళు పెరుగుతున్నారు. కానీ ఒకవేళ వారికి కనుక ఇంట్రెస్ట్ అయితే కనుక మూడో పాదానికి మరింత అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఏంటి ప్రభుత్వ పరంగా వెళ్ళడానికి. సరే, ఇంకా నాలుగో పాదం మీద వచ్చేప్పటికి ఏమవుతుందంటే కనుక వీళ్ళు కొద్దిగా స్వయం వృత్తుల్లోనే ఎక్కువగా రాణించడానికి కానీ, తర్వాత వాళ్ళే స్వయంగా వ్యాపారాలు పెట్టుకునే కానీ తలంపు ఎక్కువ రావడానికి కానీ అవకాశం ఉంటుంది. అంటే స్వయం వృత్తులు అంటే ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు పంపులు బాగు చేయటం కానీ, ఇప్పుడు మన జ్యోతిష్యం కానీ ఇలాంటివి ఏవైనా సరే, సో ఇవన్నీ కూడా స్వయం వృత్తులు అంటాం. సో అలాంటి స్వయం వృత్తుల్లో రాణించడానికి ఉంటుంది. మళ్ళీ వీళ్ళు కూడా మెడికల్ గా కూడా అంటే చేసినంత కాలం ఆసుపత్రుల్లో చేస్తారు, లేదంటే వాళ్ళే ప్రాక్టీస్ చేసుకుంటారు. సో అలా కూడా పనికి వస్తుంది. మళ్ళీ చార్టెడ్ అకౌంట్స్ గా రాణించడానికి కూడా అవకాశం ఎక్కువ ఉంటుంది నాలుగో పాదానికి. సో కృత్తిక నాలుగో పాదం అయితే కనుక అలాంటి చదువులు చదువుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు రావడానికి ఉంటుంది.
గురుగారు, ఈ నక్షత్రం ఉన్న వాళ్ళు ఉద్యోగం చేస్తుంటారు కదా, వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయంటారు? వాళ్ళు ఉద్యోగంలో ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలంటే ఏం చెప్తారు?
తప్పకుండా. అంటే సాధారణంగా కృత్తిక నక్షత్రం వాళ్ళు ఎక్కడైనా సరే ఏదైనా పని చేసినప్పుడు కొద్దిగా నిజాయితీగా పనిచేసే విధానం ఎక్కువగా ఉంటుంది. తర్వాత కష్టపడగలగటం అనేది కూడా ఎక్కువ శాతం ఉంటుంది. సో ఏదైనా సరే కాస్త ఏమంటాము అటు అవినీతి కానీ లేదా పనుల్లో తలాయింపు అంటాం. సో పై కబుర్లు చెప్పేస్తారు కానీ పని దగ్గరికి వచ్చేప్పటికి అంత స్పీడ్గా చేయలేకపోవచ్చు. సో అలాంటిది ఏదైనా ఉంటే కొద్దిగా కృత్తిక రెండో పాదం వారికి కాస్త కూస్త అలాంటి లక్షణాలు ఉండటం అనేది ఉంటుంది. కానీ బట్ ప్రత్యేకంగా ఉద్యోగాలు అయితే కనుక వీరు అంత మరీ అధైర్యపడాల్సింది ఉండదు. సాధారణంగా వీళ్ళు మంచిగా చేయటం అనేది ఉంటుంది కనుక సాధారణంగా పై వాళ్ళు వీళ్ళని తీసేసే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఎక్కడైనా సరే నిజాయితీ అనేది ఇవాళ కాకపోతే రేపైనా గుర్తించబడటం అనేది ఉంటుంది. సో వీళ్ళు వర్క్ బాగా చేస్తారు కాబట్టి మరీ వాళ్ళు కంపెనీ భరించలేకపోతే తప్ప వీళ్ళని ఉంచుకున్నానికే చూస్తాయి. సో వాళ్ళు దివాలా తీస్తే వీళ్ళు మనం ఏం చేయలేం, కానీ ఖచ్చితంగా వీళ్ళని ఉంచుకోవడానికే చూస్తాయి. కనుక అంత ప్రమాదం అయితే కనుక కృత్తిక నక్షత్రం వాళ్ళకి లేదు.
గురుగారు, వీళ్ళ వివాహ జీవితం ఎలా ఉంటుందండి?
వైవాహిక జీవితంకి వచ్చేప్పటికి ఏంటంటే కొద్దిగా వీళ్ళు ఏదైనప్పటికీ కూడా ఈ కృత్తిక నక్షత్రంలో ఉన్న కొంత గొప్పతనం ఏంటంటే సాధారణంగా వీళ్ళు ఏదైనప్పటికీ కూడా కొంత సమతుల్యత, అంటే ఏదైనా సరే మనం అంటే అతిగా ఆనందం వచ్చినా కూడా దాన్ని అంతంత మాత్రంగానే స్వీకరించడం, అతిగా దుఃఖం వచ్చినా కూడా అంతంత మాత్రంగానే చెల్లించటం. సో కొద్దిగా మధ్యవర్తిత్వంగా అంటే మధ్యస్థంగా వెళ్ళటం అనేది. సో దానివల్ల ఏంటంటే సంసారం మరీ బాగుండకపోయినా అయ్యో నా సంసారం ముక్కచెక్కలైపోయిందని బాధపడేదే ఉండదు. సో బాగుండకపోయినా బాగున్నా కూడా ఒకే రకంగా వెళ్ళడానికి చూడటం అనేది కూడా ఎక్కువ ఉంటుంది. సో చాలా రేర్ సందర్భాల్లో మాత్రమే వాళ్ళిద్దరి మధ్య విడిపోవటాలు ఇలాంటివి ఉంటాయి తప్ప ఉన్నంతలో రాజీ పడైనా సరే ముందుకే వెళ్తారు తప్ప సాధ్యమైనంత వరకు కూడా కాపురం కూలదోసుకోవడానికి చూడకపోవచ్చు. సో ఎక్కడ ఏదైనా సరే కాస్త కూస్త ఏదైనా ప్రభావం ఏదైనా ఉంటే అలాంటిది ఏదైనా చెడు అనేది కనుక ఉంటే అది కృత్తిక మూడో పాదానికి ఎక్కువగా ఉండటానికి అవకాశం ఉంటుంది. సో మిగతా వాళ్ళందరికీ కూడా ఎక్కువ శాతం మంచి ఫలితాలు ఉంటాయి.
గురుగారు, ఈ నక్షత్రం వాళ్ళు ఎలాంటి బిజినెస్ స్టార్ట్ చేస్తే వీళ్ళకి లైఫ్లో డెవలప్మెంట్ అనేది ఉంటుందండి?
తప్పకుండా కృత్తిక ఏదైనప్పటికీ కూడా సాధారణంగా అది రవికి సంబంధించిందని మనం ఇందాక చెప్పుకున్నాం కనుక రవికి సంబంధించినంత వరకు కూడా వైద్యానికి సంబంధించిన వీళ్ళకి అన్ని కూడా వీరికి కూడా ఉపయుక్తంగా ఉండటం అనేది అయితే ఉంటుంది. అయితే ఏదైనా కృత్తిక ఒకటో పాదం ఒకటి, నాలుగో పాదం ఒకటి, ఈ రెండు పాదాల వారికి కూడా గురుడు అధిపతి అవుతాడు కాబట్టి ఇటు ఏదైనా సరే ప్రైవేట్గా మనం కోచింగ్ సెంటర్లు కానీ ఇలాంటివి ఏమైనా నెలకొల్పాలన్నా కూడా పనికొస్తాయి. తర్వాత ప్రింటింగ్ సంబంధించినవి ఏమైనా కూడా పనికొస్తాయి. తర్వాత పబ్లిషింగ్లో అంటే ప్రింటింగ్లోనే పబ్లిషింగ్ అంటే మనం ఏదైనా సరే పుస్తకాలు కానీ అలాంటివి ఏమైనా స్వయంగా మనమే ప్రింటింగ్ చేసుకోవాలన్నా కూడా అలాంటి వాటికి కూడా ఈ ఒకటో పాదం నాలుగో పాదం ఎక్కువగా ఉపయుక్తంగా ఉండటం అనేది అయితే జరుగుతుంది. తర్వాత ఇంకేదైనా సరే ఎవరు ఇప్పుడు మనం కన్సల్టెన్సీ అంటాం, అంటే వాళ్ళకి ఒక గైడెన్స్ ఇచ్చి మనం వాళ్ళని ఇటు వెళ్ళండి అటు వెళ్ళండి అలా కొన్ని ఇవాళ కొత్త ఇవి కూడా ఉన్నాయి అలాంటి వాటికి కూడా. సో అలాంటివి ఏమైనా స్టార్ట్ చేయాలన్నా కూడా వీటికి ఎక్కువగా ఉపయుక్తంగా ఉండటం అనేది అయితే ఉంటుంది. ఎటొచ్చి మనకి రెండో పాదం ఒకటి మూడో పాదం ఒకటి రెండు కూడా ఈ శనికి సంబంధించిన దాంట్లో ఉంటాయి కనుక ఈ మైన్స్కి సంబంధించిన కానీ తర్వాత మరి కష్టం మీద చేసేవి ఏవైతే ఉంటాయో అంటే శానిటరీ ఐటమ్స్ అవ్వచ్చు, తర్వాత ఇనుముకు సంబంధించినవి, ఇలాంటి వాటికి అన్నిటికీ కూడా కొద్దిగా మళ్ళీ మనం రంగుల బిజినెస్ ఉంటాయి కదా, అంటే కలర్స్ అవన్నీ కూడా శానిటరీలోకి వస్తాయి. సో అలాంటివి పనికి రావటం అనేది అయితే ఉంటుంది. సో మళ్ళీ ఫర్నిచర్కి సంబంధించినవి ఏమైనా సరే అమ్మాలంటే కూడా పనికి వస్తాయి. సో కొద్దిగా కష్టంతో కూడినవి ఏవైనా సరే వ్యాపారాలు ఏవైతే ఉంటాయో ఆ వ్యాపారాలు 2-3 పాదాల వాళ్ళకి పనికి వస్తాయి. సో ఆ వ్యాపారాలు చేస్తే ఆ కోవకి సంబంధించి చేసుకున్నట్టయితే కనుక మంచి జరగడానికి ఉంటుంది.
గురుగారు, ఈ కృత్తిక నక్షత్రం వాళ్ళు ఏ ఏజ్ లో టఫ్ ఫేస్ ని చూస్తారంటే లైక్ వాళ్ళు విద్య చదువుకుంటున్నప్పుడా, లేకపోతే ఉద్యోగం చేసేటప్పుడా, వివాహం అయిన తర్వాత, ఎప్పుడు గురుగారు?
రైట్. అదే ఇందాక మనం ఇంచుమించుగా చెప్పుకున్నాం, వీళ్ళకి సాధారణంగా విద్య అనే కాదు, బాల్యం నుంచి కూడా ఎంతో కొంత ట్రబుల్స్ ఫేస్ చేయడం అనేది ఉంటుంది. ఎందుకంటే కృత్తికా నక్షత్రం ఏదైతే రవి నక్షత్రం ఉందో అసలు మ్యాక్సిమం దాని పరిధి 6 ఏళ్ళు. సో 6 ఏళ్ళు దాటిన తర్వాత నుంచి ఆటోమేటిక్గా చంద్రమహాదశ అనేది వచ్చేస్తుంది. ఎప్పుడైతే చంద్రమహాదశ వస్తుందో అక్కడి నుంచి ఎడ్యుకేషన్లో వాటిలో కూడా కొంత ఇబ్బందులు ఎదుర్కొంటాం. కుజ దశలోకి వచ్చేప్పటికి రాహు దశ. సో ఇంచుమించుగా వీళ్ళకి 30-33 ఏళ్ళు వచ్చేదాకా కొద్దిగా టఫ్ పీరియడ్ గానే చెప్పాలి. సో జీవితంలో కొద్దిగా మధ్య వయసు వచ్చినప్పటి నుంచి మాత్రమే వీళ్ళు ఎక్కువగా సుఖపడటం అనేది ఉంటుంది తప్ప మొదటంతా కూడా కొద్దిగా అన్ని ఒడిదుడుకులు ఎదుర్కొని సవాళ్ళు ఎదుర్కొని అలా ముందుకు రావటం అనేది ఉంటుంది. సో బాగా బలమైన స్థిరమైన బుర్ర అంటే బుద్ధి అది లేకపోతే ఒక్కోసారి ఎడ్యుకేషన్లో కూడా మనం ఇందాక ఇబ్బందులు అనేది చెప్పుకున్నాం. సో కొంత జీవితంలో మాత్రం కొంత నడి వయసు వరకు కూడా వీళ్ళు ఎంతో కొంత ఇబ్బందులు పడాల్సిన అవకాశం వీళ్ళకి ఎక్కువ ఉంది.
గురుగారు, ఈ కృత్తిక నక్షత్రం వాళ్ళు ఏ దైవారాధన చేస్తే బాగుంటుందంటారు? అలాగే ఏ పుణ్యక్షేత్రమైన దర్శించుకుంటే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయండి?
తప్పకుండా అంటే వీళ్ళు కనుక ఎప్పుడైనా సరే కృత్తిక అనేది ఇందాక మనం రవి నక్షత్రం అనుకున్నాం. సో జాతకంలో కూడా రవి సరైన పొజిషన్లో లేకపోయినా, రవి రాహువులు కలిసిన, రవి శనులు కలిసిన ఒక్కోసారి పితృదోషాలు కూడా ఉంటాయి. కనుక రవి వీళ్ళకి ఆధిపత్యం కాబట్టి రవి అధిపతి కనుక ఏదైనప్పటికీ కూడా మనకి ఏదైతే తెలుగు రాష్ట్రం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అరసవెల్లి అనేది సూర్యుడి యొక్క దేవాలయం అందరికీ తెలుసు. తర్వాత మళ్ళీ కోనార్కుల సూర్య దేవాలయం అనేది ఉంటుంది. సో ఈ సూర్య దేవాలయాన్ని ఎప్పుడైనా సరే జీవితంలో ఒకసారైనా సందర్శించుకోవటం అనేది మంచిది. తర్వాత మరి ఈ సూర్యుడికి అంటే ఆయా మనం ఏమంటాం ఇక్ష్వాకు వంశం అనేది ఏదైతే ఉంటుందో దానికి మరి రాముడు కాబట్టి రాములు వారిని ఎక్కువగా పూజించడం వల్ల కూడా వీరికి సంబంధించిన కష్టాలు చాలా వరకు తొలగడానికి అవకాశాలు ఉంటాయి. సో బుధవారాల పూట ఏదైనా సరే గుర్తుంటే కనుక అప్పుడప్పుడు మన సీతారాముల పూట సాధారణంగా అందరిలో ఉంటుంది. ఆ ఫోటో దగ్గర కొద్దిగా పానకం నివేదన చేసినా కూడా మంచి ఫలితాలు రావడానికి అయితే ఉంటుంది. సో ఆ రకంగా సూర్యుడు సంబంధించిన ఏదైనా సరే ఆరాధన లేదా రాముడికి సంబంధించిన ఆరాధన, ఈ రెండు చేసుకోవటం వల్ల కూడా చాలా ఉత్తమ ఫలితాలు పొందడానికి వీళ్ళకి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సరే, ఇంకేదైనా సరే చిన్న చదువుకోగలిగితే శ్రీరామ రక్షాస్తోత్రం అనేది ఉంటుంది, అది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. తర్వాత ఆదిత్య హృదయం అందరికీ తెలిసిందే. ఈ రెండు కూడా చదువుకోవటం వల్ల ఆరోగ్యం కూడా, అంటే సాధారణంగా ఏదైతే ఈ రవి నక్షత్రం అనేది ఉంటుందో సాధారణంగా వీళ్ళకి కళ్ళకి సంబంధించిన ఇబ్బందులు రావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తర్వాత హార్ట్కి సంబంధించినవి కూడా కొంతవరకు రావడానికి ఉంటాయి, గుండెకి సంబంధించి. సో అందుకని ఆదిత్య హృదయం చదవటం వల్ల కూడా మంచి ఫలితాలు రావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఈ రకమైన జాగ్రత్తలు తీసుకోవటం అనేది ఒకటి. తర్వాత ఇంకేదైనా సరే తేలికైనది అందరికీ తెలిసిందే, ఓం శ్రీరామ ఓం శ్రీరామ ఓం శ్రీరామ అనే రామ మంత్రం ఏదైతే ఉంటుందో అది సాధ్యమైనంత వరకు కూడా చదువుకున్నా కూడా చాలా మంచి ఫలితాలు ఉంటాయి.
గురుగారు, ముఖ్యంగా ఈ నక్షత్రం వాళ్ళు ఏదైనా వ్యాపారం కానీ ఇంకా ఏదైనా ప్రారంభించాలంటే వాళ్ళకి కలిసి వచ్చే రోజులు ఏమంటారు?
తప్పకుండా ఆదివారం ఎక్కువ కలిసి రావటం అనేది ఉంటుంది, బుధవారం ఎక్కువ కలిసి వస్తుంది, తర్వాత వచ్చేప్పటికి శనివారం కూడా కలిసి వస్తుంది. ఈ రకంగా జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది.
గురుగారు, ఓవరాల్ గా కృతిక నక్షత్రం వారికి ఎలా ఉంటుంది, వాళ్ళ లక్షణాలు ఏంటి, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.